నమస్తే, వాస్తు విద్య యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఒకరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్తున్నాను. వాయువ్యంలో ఒకరికి వాషింగ్ మెషిన్ పెట్టుకున్నారు. ఆ వాయువ్యంలో గోడ బయటనే అల్మారు కట్టుకుందామని అనిపించింది. వాళ్ళకి ఎలా కట్టుకోవాలని అడిగారు. వాళ్ళకి నేను చెప్పే సమాధానం ఏంటంటే, వాయువ్యంలో ఇది వాయువ్య కోణం ఇంటికి. వాయువ్యంలో అల్మారు కట్టాలనుకున్నప్పుడు ఈ కోణం నుంచి తీసుకోవద్దు. ఒక 9 అంగుళాలు ఇక్కడ వదిలేసి లోపలికి వచ్చి ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఒక 2 అడుగులు తీసుకున్నా 3 అడుగులు తీసుకున్నా తీసుకుని అల్మారు కట్టుకోవచ్చు. ఈ చివరికి వచ్చేటప్పటికి ఇక్కడ మళ్ళీ కిటికీ కోణం ఉంటుంది కదా, ఈ కిటికీ కోణం దాకా అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ నుంచి 9 అంగుళాల వరకు వదిలేసి అయినా తీసుకోవచ్చు. ఈ పక్కన కిటికీ కోణం వరకు దగ్గర అయితే 9 అంగుళాలు వదలాలని నియమం లేదు, కానీ ఇక్కడ మట్టుకి వాయువ్యంలో కోణం మట్టుకి ఒక 9 అంగుళాలు వదిలేసి కట్టుకోవాలి. ఈ కోణం మట్టుకి ఎక్స్టెన్షన్ చేయకూడదు. ఒక 9 అంగుళాలు వదిలేసి లోపలికి కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కట్టుకుంటే దోషం లేదు. ఓకే, నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.